A P ఎన్నికల పోరు హోరాహోరీగా మారుతుంది. ఈసారి ఎన్నికల్లో గుడివాడ ఫలితం పైన రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఎలాగైనా అక్కడ కొడాలి నానిపై విజయం సాధించాలని టీడీపీ అధినేత చంద్రబాబు లక్ష్యం కనిపిస్తుంది. కూటమి ఏమి చేసినా విజయం నానికి ధీమాగా వస్తుంది. అయితే గతంలో భిన్నంగా ఈసారి గుడివాడ రాజకీయాలు కనిపిస్తున్నాయి. మారుతున్న లెక్కలతో గెలుపు ఎవరిదనేది ఉత్కంఠతంగా మారింది. ప్రతిష్టాత్మకంగా గుడివాడ అసెంబ్లీ ఎన్నికల పోరులో రసవత్తరంగా మారుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థుల్లో వెనిగండ్ల రాము పోటీ చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు గుడివాడలో టీడీపీకి తిరుగులేని ఆధిక్యం వచ్చింది. అందుకే ఈ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కంచుకోటగా చెప్పుకున్నారు. ఎన్టీఆర్ కూడా గుడివాడ నుంచే గెలిచారు. ఇక్కడ నాలుగు సార్లు గెలిచిన కొడాలి నాని ఐదోసారి బరిలోకి దిగుతున్నారు. ఇది తనకు చివరి ఎన్నికలు అని నాని చెప్పుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ క్యాబినెట్లో నాని మంత్రిగా పనిచేశారు. టీడీపీ పైన చేసిన వ్యాఖ్యలతో కొడాలి నాని ఆ పార్టీకి టార్గెట్ అయ్యారు. రాము ఎన్ఆర్ఐ కావటంతో కొడాలి నాని లోకల్ అంశాల మీద తెరకు తెచ్చారు. నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాతో తాను గెలుస్తానంటున్నారు. కలిసొచ్చేదెవరికో కొడాలి నానికి రాము ఇద్దరు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి ఇక్కడ నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్నికల మినహా అన్ని సైకిల్ విజేతగా ఎగురవేసింది. ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం గుడివాడతో పాటు గుండ్రవెల్లేరు, నందివాడ మండలాలున్నాయి. మంత్రి, ఎమ్మెల్యే, వైసీపీ కొడాలి నాని ఒక పెద్ద బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయారు. పేదలకు ఇచ్చిన ట్రూడో ఇల్లు రెండు వేల కోట్లతో నియోజకవర్గంలో నగదు బదిలీ ద్వారా అందించిన సంక్షేమ పథకాలు తమకు కలిసొస్తాయంటూ జగనన్న ఇళ్ల పట్టాలు మొత్తం ఇరవై మూడు వేల మందికి ఇచ్చామని నాని చెబుతున్నారు. వినుకొండ రాము చాలా రోజులుగా నియోజకవర్గాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నియోజకవర్గంలోని పార్టీ ఇతర నేతలు కలుపుకొని వెళ్తూ గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారు. వచ్చే వారం చంద్రబాబు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. కొడాలి నాని ఈసారి గెలవరని టీడీపీ నేతలు చెబుతున్నారు. అయితే నాని మాత్రం తన గెలుపు ఎవ్వరూ అడ్డుకోలేరని ధీమాగా ఉన్నారు. నియోజకవర్గంలో ప్రజలతో తనకు ఉన్న సత్సంబంధాలే తనకు గెలుపుకు దోహదం చేస్తాయని చెబుతున్నారు. అదే సమయంలో నియోజకవర్గంలోని సామాజిక నవీకరణలు కీలకంగా మారనున్నాయి. ఈ లెక్కతో ఈసారి గుడివాడలో హోరాహోరీ సమయంలో విజేత ఎవరిని అనేది ఉత్కంఠతగా నెలకొంది.